జై గురుదత్త, శ్రీ గురుదత్త. రావు గారు ఒక గవర్నమెంట్ సర్వీస్ నుంచి రిటైర్ అయ్యారు. పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ అమౌంట్ వచ్చింది. 20 లక్షలు తన మరియు భార్య జాయింట్ అకౌంట్లో ఉంచి ఆమెకు ఏటీఎం కార్డు పిన్ కూడా చెప్పారు. చెబితే భార్య అన్నారు, నాకెందుకండి పిన్ నెంబరు, మీరున్నారు కదా, మీరున్నప్పుడు నాకెందుకు పిన్ నెంబర్ చెప్పడం అంటే. అప్పుడు రావు గారు అన్నారు, అలా కాదులేవే, నీ దగ్గర కూడా ఉంచుకోవడం మంచిది కదా పిన్ నెంబరు, రేపు ఎప్పుడైనా నేను లేకపోతే నువ్వు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అని అన్నారు. సరే, ఇలా కొనసాగుతోంది వారి జీవితం. ఒకసారి పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది రావు గారు. ఆయన యాదాలాపంగా బయటకు వచ్చేసారు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఆయన ఫోన్ మర్చిపోయిన సంగతి ఆయన గుర్తుకొచ్చింది. అలా అని ఇంటికి వెనక్కి వెళ్ళాడు, చాలా దూరం వచ్చేసాడు. సరే, ఆయన పని ముగించుకుని ఇంటికి వచ్చాడు. సోఫాలో పడి ఉన్న ఫోను చూసి కొంచెం కుదుట పడ్డాడు ఆయన. సోఫాలో ఆయన కూర్చుని భార్యతో అన్నాడు, ఏమేవ్ ఏమన్నా ఫోన్లు ఏమన్నా వచ్చినాయా నాకు అన్నాడు. అవునండి వచ్చింది. వచ్చిందా ఫోనా? ఎవరి నుంచి? అవునండి, బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది. జాయింట్ అకౌంట్ సమాచారాన్ని అప్డేట్ చేయమని బ్యాంక్ మేనేజర్ గారు స్వయంగా నాతో మాట్లాడారు అనగానే రావు గారికి చెమటలు పట్టేసాయి. ఒక్కసారిగా సోఫాలో కూలబడిపోయాడు. అప్పుడు వాళ్ళ భార్య గారు అంటున్నారు, ఎంత బాగా మాట్లాడారో తెలుసా ఆ బ్యాంక్ మేనేజర్ గారు, ఎంత చక్కగా ప్రతి విషయాన్ని అడిగారైనా, మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీ ఆయన గారు ఎలా ఉన్నారో అన్నీ అడిగారు. అప్పుడు రావు గారు, సర్లేవే ఇవన్నీ కాదు, ఆయన OTP ఏమన్నా అడిగాడా? అవునండి, భలే చెప్పారే మీరు, OTP అడిగాడు ఆయన. మరి ఏం చేసావు, ఇచ్చేసావా? అవునండి ఇచ్చేశాను అంది భార్య. రావు గారికి ఒక్కసారి గుండె ఆగిపోయినంత పనైంది. ఒక్కసారి కుప్పకూలిపోయాడు. తల తిరుగుతున్నట్లు అనిపించింది. వెంటనే తడబడుతూ మొబైల్ ఫోన్ తీసుకున్నాడు. తీసుకుని బ్యాలెన్స్ చెక్ చేసుకున్నాడు. బ్యాలెన్స్ చెక్ చేసుకోగానే ఆ 20 లక్షలు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి, ఎక్కడ ఒక రూపాయి కూడా తగ్గలా.
అప్పుడు ఏంటి ఆశ్చర్యం అని వెంటనే తిరిగి భార్య వంక అన్నాడు, ఏ OTP ఇచ్చేవే నువ్వు అన్నాడు. భార్య అమాయకంగా చెప్పింది, అవునండి నాకు చెప్పింది మీరు OTP 4042 కదా. అవును కదా, అది జాయింట్ అకౌంట్ కదా, నా వంతు OTP ఏమవుతుంది? 2021 కదండి. ఆయన అడిగారు, ఇచ్చాను. నా వంతు జాయింట్ అకౌంట్ నెంబర్ ఎంత? 2021. మీరు ఇచ్చింది 4042, మన ఇద్దరికీ కలిపేది. నా వంతేమో 2021 కదా అవుతుంది అనగానే రావు గారికి ప్రాణం వచ్చినట్లయింది. ఆయన నవ్వాలా ఏడవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆయన చాలా ఆనందపడిపోతూ కూర్చున్నాడు. బహుశా ఇలాంటి భార్యలు ఉంటే ఒక్కొక్కసారి ఆనందమే వస్తుందేమో, రావుగారిలాగా ఆనందపడేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయేమో బహుశా. అందుకనే కదా అర్ధాంగి అంటారు. అర్ధాంగి అన్నప్పుడు ఆ పదాన్ని ఖచ్చితంగా స్వచ్ఛమైన మనసుతో అర్థం చేసుకుని అందులో సగభాగాన్ని OTPగా ఇచ్చి వాళ్ళ ప్రాణాలను వాళ్ళు నిలబెట్టుకున్నారేమో అనిపిస్తోంది. బహుశా రావుగారి భార్య లాంటి వాళ్ళు ఉంటే ఇప్పుడు జరిగేటటువంటి ఆన్లైన్ మోసాలకి చెక్ పెట్టవచ్చునేమో అని ఖచ్చితంగా అయితే అనిపిస్తోందండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర. స్వస్తి.